జై శ్రీరామ్. నమస్కారం అండి. 2025 అక్టోబర్ మాసంలో మకర రాశి వాళ్ళ మాస ఫలితాంశాలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. ముఖ్యంగా ఈ ఒక మాసంలో గ్రహ సంచారం మనం తెలుసుకున్నట్లు కనుకైతే, ముఖ్యంగా రాహు కుంభరాశిలో సంచారం, శని మీన రాశిలో సంచారం, కేతు సింహరాశిలో సంచారం, గురువు గారు మిథున రాశిలో సంచారం. అయితే ఆయన అక్టోబర్ అంటే ఈ ఒక మాసంలో 18వ తేదీ నుంచి కర్కాటక రాశికి వచ్చి సంచారాన్ని ప్రారంభం చేస్తున్నారు. తాత్కాలికంగా మాత్రమే, అంటే డిసెంబర్ 5వ తేదీ వరకు మాత్రమే కర్కాటక రాశిలో సంచారాన్ని చేస్తున్నారు. ఇక సూర్యుడు అక్టోబర్ 17 వరకు కన్యా రాశిలో సంచారం, తదుపరి తులారాశిలోకి వచ్చి సంచారాన్ని ప్రారంభం చేస్తున్నారు. ఇక బుధుడు ఈ ఒక మాసంలో 2 సార్లు ఆయన ఇల్లు ఎక్స్చేంజ్ చేసుకుంటున్నారు. అంటే అక్టోబర్ 3వ తేదీ నుంచి ఆయన తులాలో సంచారం, అక్టోబర్ 24వ తేదీ నుంచి తులాని వదిలిపెట్టి వృశ్చికానికి వెళ్ళి సంచారాన్ని ప్రారంభం చేస్తున్నారు. ఇక శుక్రుడు అక్టోబర్ 9వ తేదీ వరకు సింహరాశిలో సంచారం, తదుపరి కన్యా రాశిలో సంచారాన్ని చేస్తున్నారు. ఇక కుజుడు అక్టోబర్ 27వ తేదీ వరకు ఆయన స్వక్షేత్రం, ఆయన తులారాశిలో సంచారం, తదుపరి స్వక్షేత్రం వృశ్చిక రాశిలో వెళ్ళి సంచారాన్ని ప్రారంభం చేస్తున్నారు. ఈ ఒక ఏదైతే గ్రహాల ఒక మార్పిడి ఉందో, గురువు మారుతున్నారు, అలానే ఈ ఒక శుక్రుడు బుధుడు కూడా మారుతున్నారు. ఇలా ఈ గ్రహాల ఒక మార్పిడి వలన మకర రాశి వాళ్ళకి ఈ ఒక మాసంలో ఏదైనా చేంజెస్ కనిపిస్తుందా అని ఈ యొక్క వీడియోలో తెలుసుకుంటూ వెళ్దాం. దానికన్నా ముందు చూడండి, ఇప్పుడు ఈ గోచారంలో ఉంటున్న గ్రహస్థితులను బట్టి మనం మాత్రమే చెప్పడం జరుగుతున్నది. అంటే ఇలాంటి రాశుల వాళ్ళకి ఇలాంటి ఫలితాలు రాబోతున్నాయి, ఇలా ఉంటుంది అని చెప్పడం జరుగుతుంది. అంటే ఇప్పుడు మకర రాశిలో లక్షల మంది ఉంటారు, అందరికీ కూడా నేను చెప్పే ఫలితాలు కూడా వర్తించవు. ఎందుకంటే వాళ్ళ దశాభుక్తి గనక ఇబ్బందిగా ఉంటే లేదా బాగుంటే అది దాన్ని బట్టి కూడా ఫలితాలు అనేది ఎక్కువగా ఉంటాయి. ఇది గోచారంలో ఉంటున్న ప్లానెటరీ పొజిషన్ వలన మాత్రమే చెప్పడం జరుగుతుంది. మీకు ఏ దశాభుక్తి జరుగుతూ ఉందో, బుధ మహాదశ జరుగుతూ ఉందో, శుక్ర మహాదశ జరుగుతూ ఉందో, ఫర్ ఎగ్జాంపుల్ బుధ మహాదశ జరుగుతూ ఉంటే మీ లగ్నం నుంచి ఆయన ఎన్నో స్థానంలో ఉన్నాడు, మీరు పుట్టినప్పుడు వక్రించినాడా, ఏ నక్షత్రంలో ఉన్నాడు, ఎన్ని అష్టకవర్గ బిందువులు ఇచ్చాడు, చాలా ఇంపార్టెంట్ అండి. అష్టకవర్గ బిందువులు అంటే ప్లానెట్ స్ట్రెంగ్త్ రిప్రజెంట్ చేస్తుంది. ఆ ప్లానెట్ యొక్క పొజిషన్ను మరియు స్ట్రెంగ్త్ అక్కడ అష్టకవర్గ బిందువులు బలిష్టంగా ఉంటే ఆ దశాభుక్తి యోగిస్తుంది అని అర్థం.
సో ఇది తర్వాత ఆయన ఏ నక్షత్రంలో ఉన్నాడు, ఇవన్నీ కూడా చూసుకుంటే ఫలితాలు మిశ్రమంగా ఉంటాయా, బాగుంటాయని మనము తెలుసుకోవచ్చు. అంటే గోచారంలో ఉంటున్న స్థితిగతుల ఒక ఆధారంగా మనము ఇలాంటి రాశుల వాళ్ళకి ఇలాంటి ఫలితాలు రాబోతున్నాయని మాత్రమే చెప్పడం జరుగుతుంది. ఎవరికి అంటే ఎవరి వ్యక్తిగత జాతకాన్ని కూడా ఇక్కడ చెప్పడం లేదు. అలానే ఇప్పుడు ఈ మకర రాశి వాళ్ళకి ఈ ఒక మాసంలో వెళ్ళేదానికన్నా ముందు ప్రీవియస్ కంపేర్స్ చేసుకుంటే లైక్ చాలా ఒత్తిడిని ఎదుర్కొంటున్నారు. రాశ్యాధిపతి అంటే మొన్ననే ఏళ్నాటి శని అయిపోయింది, తృతీయ స్థానానికి వెళ్ళిపోయాడు. చాలా యూట్యూబ్లో మీరు చూస్తూ ఉంటారు, తృతీయానికి వెళ్ళిపోయాడు, శని బాగున్నాడు, మీకు మంచి లైఫ్ వస్తుంది అని మీరు చూసి ఉంటారు. అయితే అందరికీ కూడా ఒకే ఫలితాలు ఉండవని ఎందుకు చెప్తున్నానంటే, ఇప్పుడు మీకు మకర రాశి వాళ్ళకి తృతీయ స్థానంలో శని యొక్క సంచారం జరుగుతుంది. అక్కడ మీ జాతకంలో అష్టకవర్గ బిందువులు ఎన్ని ఇచ్చాడు, 0, 1, 2 గనక ఇచ్చి ఉంటే ఆ ఒక శని అంత మంచి ఫలితాలు ఇవ్వడు. అదే 4, 5, 6 అష్టకవర్గ బిందువులు గనక ఇచ్చి ఉంటే ఆ ఒక ప్లానెట్ స్ట్రెంగ్త్ పెరుగుతుంది. అప్పుడు ఆ ప్లానెట్ మనకి మంచి ఫలితాలు ఇస్తాడు అని అర్థం. సో ఇది గుర్తుపెట్టుకోండి. అలానే గత కొన్ని రోజుల నుంచి మకర రాశి వాళ్ళకి గురుబలం లేదు, శని బలం ఉన్నప్పటికీ ఆయన వక్రించినాడు. ద్వితీయ స్థానంలో రాహు, అష్టమ స్థానంలో కేతు, ఇలా ప్రతి ఒక్కటి కూడా మకర రాశి వాళ్ళకి కాస్త ఒత్తిడిని తెచ్చిపెట్టే ఆస్కారాలే కనిపిస్తుంటాయి. ఆర్థిక పరంగా, కౌటుంబిక పరంగా, అలానే సోదరుల మధ్య భిన్నాభిప్రాయాలు కావచ్చు, ఎడ్యుకేషన్లో కొంచెం డిస్టర్బెన్సెస్ ఏర్పడడం లాంటిది, ఎక్కడో సరిగ్గా చదువుకోలేకపోవడం లాంటిది, ఎక్కువ ప్రయాణాలు చేయవలసిన ప్రమేయము, ఆ ప్రయాణాల్లో కూడా విఘ్నాలు ఎదుర్కోవడము, తర్వాత జాబ్లో ఎక్కువ ఒత్తిడి మీరు ఫేస్ చేయడము, ఇలా ప్రతి ఒక్కటి కూడా మీరు ఫేస్ చేస్తూ వస్తున్నారు. అయితే ఈ ఒక మాసంలో మారబోతున్న గురువు గారు ఏదైతే ఉందో ఇది చాలా కీలకంగా ఉండబోతుంది ఈ మకర రాశి వాళ్ళకి. అంటే ఇన్ని రోజులు ఉన్న ఆ నెగిటివిటీ చాలా అంతవరకు తగ్గుతుంది. కాస్త గురు పాజిటివ్ సైన్లోకి వస్తున్నాడు కాబట్టి కొంచెం మానసిక ప్రశాంతత, ప్రయాణాల్లో ఆటంకాలు తగ్గడం లాంటిది, ఉద్యోగంలో ఉన్న స్ట్రెస్ తగ్గడం లాంటిది, అలానే సోదరుల మధ్య ఉన్న భిన్నాభిప్రాయాలు తగ్గడం లాంటిది, మీ కమ్యూనికేషన్ స్కిల్స్ పెరగడం లాంటిది, ఉద్యోగంలో మార్పులు చేసుకోవాలనుకున్న వాళ్ళకి ఉద్యోగంలో మార్పులు కనిపిస్తూ ఉంటుంది. ఈ ఒక సమయంలో ఉద్యోగంలో సక్సెస్ అవుతారు. అలానే ఉద్యోగం బదిలీలు కోరుకునే వాళ్ళకి కూడా ఈ ఒక సమయంలో ఉద్యోగ బదిలీలు అయ్యే సూచనలు కూడా ఎక్కువగా ఉంటాయి. భార్యాభర్తల మధ్య అన్యోన్యత కనిపిస్తూ ఉంటుంది. అనారోగ్యం నుంచి ఎవరైనా ఇబ్బందులు పడుతూ ఉంటే, ఆరోగ్యం సరిగ్గా లేక ఎవరైనా ఇబ్బందులు పడుతూ ఉంటే ఇప్పుడు ఆ ఒక కోలుకునే అవకాశాలు కూడా ఎక్కువగా కనిపిస్తూ ఉంటాయనే చెప్పవచ్చు. మొత్తానికి ఈ మకర రాశి వాళ్ళకి అక్టోబర్ మాసంలో అయితే కాస్తలో కాస్త మీకు మంచి ఫలితాలు రాబోతున్నాయి. చాలా చక్కగా ఉంటుందనే చెప్పుకోవచ్చు. అయినా ఈ మకర రాశి వాళ్ళు మీ దశాభుక్తి ఒకసారి చూసుకోండి. అలానే మీకు ఏ దశాభుక్తి జరుగుతూ ఉందో వాటికి సంబంధించిన పరిహారాలు చేసుకుంటేనే మంచిది. ఇప్పుడు మనము చాలామంది అంటుంటారు, నేను ఆ పరిహారాలు చేశాను, ఈ పరిహారాలు చేశాను, నాకు మంచి జరగలేదు. బట్ మీ దశాభుక్తికి తగ్గట్టుగా పరిహారాలు చేసుకుంటే అప్పుడు మనకి రిజల్ట్ అనేది కనిపిస్తూ ఉంటుంది. అలానే ఈ వీడియో ఎవరైతే చూస్తున్నారో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరియు ఈ మకర రాశి వాళ్ళు తప్పనిసరిగా ప్రతిరోజు కూడా అమ్మవారిని, ఎస్పెషల్లీ మహాలక్ష్మిని పూజించండి. ఈ ఒక మాసంలో ఎంత పూజిస్తారో అంత మంచిది. అలానే దక్షిణామూర్తి ఆరాధన, దక్షిణామూర్తికి యథాశక్తి అభిషేకాలు చేయించుకోవడం చాలా మంచిది. మరియు ఎవరికైతే ఆస్ట్రాలజీ కన్సల్టేషన్ కావాలనుకున్న వాళ్ళు డిస్ప్లే అవుతున్న నంబర్కి నేరుగా మీరు కాల్ చేయండి. ఇక సర్వే జనో సుఖినో భవంతు. ధన్యవాదములు. జై శ్రీరామ్.